అండి అందరికీ welcome back to our channel. అందరూ బాగున్నారా అండి? మన నేను ఒక ట్వంటీ డేస్ లేదా థర్టీ డేస్ టిఫిన్ అయితే ఆపేద్దాం అనుకుంటున్నాను. అంటే కొద్ది రోజులు రెస్ట్ అయితే నాకు అవసరం అనిపించింది. మామూలుగా అంటే మన హెల్త్ కూడా మనమే చూసుకోవాలి కదా, ఎవరు వచ్చి మనకు చెప్పరు. ఒకవేళ మరీ ఎక్కువ హెల్త్ ప్రాబ్లం వచ్చేసింది అనుకోండి, అంటే ఇప్పుడు ప్రజెంట్ ఓకే, నా నాకేం ప్రాబ్లమ్స్ ఏం లేదు. అయితే మళ్ళీ ఎక్కువ ఏదన్నా మరి చాలా సిక్ అయిపోయాను అనుకోండి, ఎవరు చూసుకుంటారు, ఎవరు చూసుకోరు కదా. అందుకోసమే ఒక ట్వంటీ డేస్ లేదా థర్టీ డేస్ అయితే టిఫిన్ ఆపేసి తర్వాత స్టార్ట్ చేద్దాం అని అయితే అనుకుంటున్నాను. నార్మల్గా ఇప్పుడు స్టార్ట్ చేయాలి అనుకున్న వాళ్ళు ఎక్కువ లేదండి, ఒక ట్వంటీ ప్లేట్స్ అయితే ప్లాన్ చేయండి. ట్వంటీ ప్లేట్స్ ఎలాగా అంటే, ఒక మనము నార్మల్గా దోశకి ఇంట్లో దోశకు పెట్టేసుకుంటాం కదా, అవి టూ డేస్ లేదా త్రీ డేస్ అట్లా మనం వేస్తాము. ఆ three three days two days వేసే పిండి ఒకే రోజు వేసేయండి. అప్పుడు మనకి ఈ నార్మల్గా ఈ కొలతే కావాలి ఆ కొలతే అని ఏం లేదు. మీరు ఇంట్లో ఏదైతే దోశ బ్యాటర్ రెడీ చేసుకుంటారో దాని ప్రకారమే దోశ ఇడ్లీ అయితే ప్లాన్ చేయండి. నార్మల్గా దోశ అంటే ఒక కిలోకి ఇరవై ఐదు నుంచి ముప్పై దోశ వరకు అవుతుందండి. దోశ అయినా సరే ఊతప్పమైనా రెండు ఈక్వలే అయితే అవుతుంది. అప్పుడు మీరు ఏం చేస్తారంటే దోశ ఒక కిలోకి కొంచెం పైన, ఇంకా అలాగే ఇడ్లీకి అయితే నానబెట్టేసుకోండి. ఒక ఏడు లేదా ఎనిమిది ప్లేట్ల వరకు ఊతప్పం చేయండి. లేదు ఐదు ఆరు ఐదు లేదా ఆరు ప్లేట్ల వరకు దోశ ప్రిపేర్ చేయండి. మిగతా ఏడు ఎనిమిది కొదవ ఉంటుంది కదా, అదైతే మనకి ఇడ్లీ అయితే ప్రిపేర్ చేయండి. స్టార్టింగ్లో మీకు ఇంట్లో ఏ ఏ వస్తువులు ఉంటాయో నేను ప్రతిసారి అదే చెప్తాను, ఇంట్లో ఏవైతే ఉన్నాయో వాటితోనే స్టార్ట్ చేసి. ఇంకోటి ఏంటంటే అంబ్రిల్లా అనేది మీ వీలుని బట్టి మనకి ఆ ప్లేస్లో టేబుల్ పెట్టినా అందరికి కనిపిస్తుంది, లేదు బండి మీద బాక్సులు పెట్టినా సరే అందరికి కనిపిస్తుంది అంటే అంబ్రిల్లా అది మీ చాయిస్. ఒక నాలుగు రోజులు చూసిన తర్వాతే కొనండి. లేదు ఆ ప్లేస్లో అంబ్రిల్లా పెడితేనే మనకి గిరాకీ వస్తుంది అంటే అప్పుడు అంబ్రిల్లా అయితే ఖచ్చితంగా తీసుకోండి. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మనము పెట్టి పెట్టంగానే అయిపోతాయని ఎక్స్పెక్ట్ చేయలేము, అందుకే చెప్తున్నా ఒక లేదు ఫిఫ్టీన్ టు ట్వంటీ ప్లేట్స్ వరకు అయితే మీరు ప్లాన్ చేసుకొని స్టార్ట్ చేశారంటే ఒక టెన్ డేస్ ట్వంటీ డేస్లో మీకు అర్థమైపోతుంది. ఒకవేళ పెట్టంగానే అయిపోతాయా అని చెప్పేస్తే అట్లా అనుకోలేము, ఎందుకంటే ఇప్పుడు మనం ఆ ప్లేసు కొత్తగా పెడుతున్నాం, స్టార్ట్ చేస్తున్నాం అనమాట. మళ్ళీ ఏమవుతుంది, చుట్టుపక్కల వాళ్ళు ఎవరొకరు కూడా ఏదో ఒక అడ్డుపుల్ల వేయొచ్చండి, అంటే ఇట పెట్టద్దు ఈడ పెట్టద్దు ఇది ఎట్లా అది ఎట్లా అని అంటారు. ఇంకోటి ఏంటంటే టిఫిన్ స్టార్ట్ చేయడానికి పని చాలా ఎక్కువ అనిపిస్తుంది అనుకుంటాము, మనం చేసేదాన్ని బట్టి పని అనిపిస్తుందండి. ఎక్కువ గిన్నెలు లేకుండా మనము ఎంతైతే మన పిండి క్వాంటిటీని బట్టి ఎప్పుడు గిన్నెలు అప్పుడే కడిగేయడం, అంటే ఎప్పుడైతే అంట్లు అవుతాయో అప్పుడే కడిగేసేయండి.
నేను బోండా వీడియో చేశాను, కానీ ఆ వీడియో ఒక ఫోన్లో కొన్ని వీడియోస్ ఉన్నాయి, ఇంకో ఫోన్లో కొన్ని వీడియోస్ ఉన్నాయి. అవి రెండు ఎడిట్ చేసి నేనైతే మీకు బోండా వీడియో క్లారిటీగా అయితే పోస్ట్ చేస్తాను. అయితే మనకి వీలును బట్టి ఇప్పుడు ఏంటంటే ఎక్కువ క్వాంటిటీ చేసినప్పుడు గిన్నెలే మాత్రమే ఎక్కువ కడగడం అయిపోతుంది. ఇడ్లీ పాత్ర అంటే డైలీ మనం ప్లేట్స్ కడిగితే సరిపోతుంది. ఇడ్లీ పాత్ర టూ త్రీ డేస్కి అయితే మన వీలును బట్టి కడిగేసేయచ్చు. అలా పని ఎక్కువ అయిపోతుందేమో, ఇన్ని వంటలు మనం చేయలేమేమో అని అయితే మీరు ఎక్కువ ఆలోచించకండి, ఎంత ఎక్కువ ఏమి అనిపించదు. ఇంకోటి ఏంటంటే మనం ఇంట్లో ఎవరైనా మనకి హెల్ప్ చేసే వాళ్ళు ఉంటే ఇంకొంచెం బెటరు, లేదంటే కొంచెం ఇవి అవి చూసుకొని కొంచెం కష్టం అనిపిస్తుంది. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మనం తీసుకెళ్ళింటివి ఏం మసి లేదు, అంటే నల్లటి మసి లేదు, అంత పెద్ద తోమన అవసరం లేదు. నార్మల్గా మనం ఇంట్లో రెగ్యులర్గా గిన్నెలు ఎలా తోముతామో అలా తోమితే సరిపోతుంది. ఇంకోటి ఎక్కువ చేసేసి చాలా స్టార్టింగ్లోనే మీరు ఎక్కువ అలసిపోయి ఎక్కువ మైండ్ సెట్ ఏమనిపిస్తుంది, ఎక్కువ ప్లేట్లు చేసాం అయిపోలేదు అని అయితే బాధ అనిపిస్తుంది. అట్లా కాకుండా తక్కువ ప్లేట్లో స్టార్ట్ చేయండి. ఒకవేళ అయిపోతే తొందరగా ఇంటికి వచ్చేసి రేపటికైతే మీరు ప్లాన్ చేసుకోవచ్చు. ఒకవేళ మనకి అయిపోలేదు అంటే మళ్ళీ అప్పుడు మళ్ళీ మళ్ళీ రోజు చేయాలి అనిపించదు. కాబట్టి ఇప్పుడు మనకి అంట్లంటే ఎక్కువ ఏం పడుతుంది, నార్మల్గా మనము ఇది ప్యాన్ పడతాయి. ప్యాన్ అంటే దోశ ప్యానే కదండి. ఒక్క దోశ ప్యాన్తో మనకి ముప్పై ప్లేట్ల వరకు, అంటే మనం ఎన్ని అయితే వేస్తామో అది ఒకటే కదా కడగడానికి. ఇంకోటి పిండి గిన్నెలు అంటారా, ఇప్పుడు మనం పిండి అయిపోతుంది, అయిపోగానే మనం మార్నింగ్ వెళ్ళాలి తొందరగా అనుకున్నప్పుడు కనీసం వాటర్ పోసి మీరు వెళ్ళిపోయారనుకోండి, వచ్చేసరికి ఆ గిన్నె ఏం మరీ గంటలు గంటలు ఏం పట్టదు, ఒక రెండు మూడు గిన్నెల కంటే ఎక్కువ అవ్వదు మామూలు పిండి కలిపింటివి. ఇంకా ఈవినింగ్ అంటారా, మిక్సీ అయితే మిక్సీ జార్ పడుతుంది, లేదు అంటే మనకి గ్రైండర్ కడిగే పని ఉంటుంది. అవునా, అంతే కదా. ఒకవేళ మళ్ళీ మార్నింగ్ అయినా సరే మనకి మిక్సీలో చట్నీ వేయడం, లేదంటే గ్రైండర్ అయితే గ్రైండర్ కడగడం, ఇవైతే ఇవే ఉంటాయి. మామూలుగా కొత్తగా పెద్ద పెద్ద డ్రమ్ములు లేకపోతే స్టవ్ తుడవడం ఇవన్నీ ఉండవు కదా. మామూలుగా మనం ఇంట్లో ఎలా అయితే ఏమేం పనులు చేసుకుంటాం దాంతో పాటే ఉంటాయి. కాకపోతే ఇవి క్యారీ బాక్స్, అదే పెద్ద టిఫిన్ బాక్సులు ఇవి అయితే కడగడం ఉంటుంది. అంటే అయిపోయిన తర్వాత అది పెద్ద వర్క్ అనిపించదు. ఇప్పుడు మనము ఒక వర్క్ స్టార్ట్ చేసాము, అక్కడ బయటికి వెళ్ళి సేల్ అయిపోతే ఇంట్లో పనులు చాలా ఈజీ అనిపిస్తుంది. అక్కడికి వెళ్ళి అయిపోవడమే, అయిపోగానే హ్యాపీ అనిపిస్తుంది. ఇంకోటి ఇంట్లో పనులు చేయడానికి కూడా మనకు హుషారు వచ్చేస్తుంది. ఒకవేళ అయిపోలేదనుకో మనకే డల్ అనిపిస్తుంది అనమాట. ఈ విషయాలు ఎందుకు చెప్తున్నా అంటే ఇప్పుడు మొదలు పెట్టే వాళ్ళకి ఎలా ఉంటుంది అనేది క్లారిటీగా అర్థమైపోవాలి. ఇంకా చేయలేము అని అయితే కాదు. ఇంకా సరుకులు అవి అంటే ఈవినింగు మనం ఎంత నిదానంగా తెచ్చుకున్నా పర్వాలేదు, ఆఫ్టర్నూన్ అయితే రెస్ట్ తీసుకోవడానికి మీరు ప్లాన్ చేయండి. ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ లేస్తాం కాబట్టి మళ్ళీ ఒకవేళ పనే పని డే మొత్తం మళ్ళీ మేల్కొని ఉన్నా సరే మళ్ళీ రోజు లేయలేకపోవచ్చు. మళ్ళీ రోజు మళ్ళీ మనం స్టార్ట్ చేయాలి కదా. నార్మల్గా ఇడ్లీకి ఎట్లా స్టార్ట్ చేస్తారు అంటే ఒక కిలోకి నేను పావు కిలో గుండు వేస్తానండి. మీరు ఒక కిలో నానబెట్టట్లేదు అన్నట్టయితే హాఫ్ కిలోకి పావు కిలోలో సగభాగం గుండునైతే నానబెట్టి నేను ఇడ్లీ రవ్వలో కలుపుతాను. నార్మల్గా అదైతే కరెక్ట్ కొలతండి. అసలు నేను అందులో ఇంకో ఇంకోటి ఇంకోటి ఏమి వెయ్యను. మార్నింగు కొంచెం అంతా సోడా, మనకి రుచికి తగ్గట్టు సాల్ట్, కొంచెం వాటర్ పడితే కొంచెం వాటర్ వేస్తాను. వాటర్ పడదు అంటే అంటే వాటర్ పట్టదు అంటే ఇంకా వాటర్ వేయను. మనం ఇలా గరిటెతో కలిపితేనే అర్థమైపోతుంది. అర్థమైపోతే వాటర్ పడితే వాటర్ వేయడం, లేదు అంటే ఇంక అలాగే పెట్టేస్తాను అనమాట. ఈ కొలత అయితే పర్ఫెక్ట్ కొలత అండి. ఇంకా మీరు ఏమంత ఆలోచించిన అవసరం లేదు. ఒకవేళ మాకు అట్లా అర్థం అవ్వట్లేదు అంటే ఒకవేళ షాప్లోనే తీసుకొచ్చేసేయండి. షాపులోనే హాఫ్ కిలో గుండు తీసుకొచ్చేయండి, సారీ హాఫ్ కిలో ఇడ్లీ రవ్వ తెచ్చుకున్నారంటే పావు కిలో మనకి మినపగుండు తీసుకొచ్చేసేయండి. అవి అట్లే ఉంటాయి కదా, మన దగ్గర ఉండే రెండు గ్లాసులు ఈక్వల్గా ఉండే రెండు గ్లాసుల్లో ఈ రెండు ఈక్వల్ వచ్చేలాగా మినపగుండు వేయండి. అప్పుడు పావు కిలోలో సగం అయిపోతుంది కదా. ఇప్పుడు మనం వెయిట్ పెట్టే కొలసన అవసరం లేదు కదా. కాబట్టి ఆ కప్పు కానీ లేదా గిన్నె క్లాత్ సారీ గ్లాస్ కానీ రెండు ఈక్వల్గా ఉండే తీసుకొని మనం ఏదైతే ఆఫ్ చేయాలి అనుకుంటాం, పావు కిలో మినపగుండులో ఆఫ్ చేయాలనుకున్నట్టయితే అవి రెండిట్లో ఈక్వల్ వేస్తే అయిపోతుంది. ఇడ్లీ కూడా చాలా సాఫ్ట్గా మంచిగా వచ్చేస్తుంది. అసలు మీరు అంత డౌట్ పడాల్సిన అవసరం లేదు. మిక్సీలో చేసిన, నేను మిక్సీలోనే చాలా రోజులు చేశాను. మిక్సీలో చేసిన లేదు గ్రైండర్ అయితే గ్రైండర్ అయినా పర్వాలేదు. ఏదైనా సరే స్టార్టింగ్ కొంచెం అడ్జస్ట్మెంట్ అటు ఇటు అవుతుందండి. కొంచెం మీరు చేయంగా చేయంగా చాలా బాగా వస్తాయి. ఒకటి బాగుంది మన దగ్గర టిఫిన్ అంటే మళ్ళీ ఇంక వచ్చే వాళ్ళే రెగ్యులర్గా వస్తారు. ఇంకా వచ్చే వాళ్ళు ఇంకా ఇంటికి తీసుకెళ్ళడం కానీ ఎవరైనా ఫ్రెండ్స్తో కలిసి వెళ్తూ ఉంటే కూడా మన దగ్గర వచ్చి తినేస్తారు అనమాట. ఇడ్లీ కూడా చాలా సాఫ్ట్గా మీడియం సైజు ఇడ్లీ వేస్తాను. ఉడకదు అనే టెన్షన్ అయితే అసలు ఏముండదు. ఫస్ట్ ఇడ్లీ వాటర్ పెట్టేసి వాటర్ మరిగిన తర్వాత అయితే నేను ఇడ్లీ ప్లేట్లలో ఇడ్లీ పిండి అయితే వేసేస్తాను అనమాట. వేసిన తర్వాత మరిగిపోతాయి కదా వాటరు, ఇంకా మూత తీసి మనం ప్లేట్లు పెట్టేస్తాను అనమాట. ఫస్ట్ అయితే ఒక మూడు నిమిషాలు మంట ఎక్కువగా ఉంటుంది. ఆ తర్వాత ఏం చేస్తా అంటే లో ఫ్లేమ్లో పెట్టేస్తా. అప్పుడు మంచిగా అంటే లోపల వరకు కూడా ఆ ఆవిరికే కుక్ అయిపోతుంది. మా ఎక్కువ మంట ఉన్నా సరే మరి ఏమవుతుందంటే మాడిపోతుంది, వాటర్ అన్నీ ఎగిరిపోతాయి కదా మంట ఎక్కువ ఉంటే. అట్లా కాకుండా మళ్ళీ కొంచెం తగ్గించేస్తాను. మనము ఏంటంటే స్టార్టింగ్ ఇప్పుడు ఇడ్లీ తీయంగానే అయితే తీసేయద్దు, ఒక రెండు మూడు నిమిషాలు అయితే ఆగండి. ఆగిన తర్వాత మనం చాకుని రివర్స్ చేసి అయితే నేను తీస్తాను. నేను ఎట్లా చేస్తా అన్నదే చెప్తున్నాను అనమాట, ఇంకా దీంట్లో ఏం లేదు. ఒకవేళ స్టార్ట్ చేసినా సరే అసలు టెన్షన్ పడకండి. ఫస్ట్ మనం ఎంత భయపడుతున్నాం అన్నది అది మనకు మాత్రమే ఉండాలి, అది బయట వాళ్ళందరికీ చూపించద్దు. అట్లయితే మనకు మనం తక్కువైపోతాము. అట్లా కాకుండా నార్మల్గా ఉండండి. మీరు భయపడ్డానికి ఎవరు వచ్చి మన మీద కొట్టరు కదండి, కాబట్టి ఏం టెన్షన్ పడకండి. ఇంకా ఇంట్లో గిన్నెలు అంటే నార్మల్గా మీరు చేసుకునే దాన్ని బట్టి ఇప్పుడు వీలైనంత వరకు ఎప్పుడు ఇట్లా ఎప్పుడు గిన్నెలు అప్పుడే కడిగేసామంటే ఎక్కువ అనిపించదు, కాబట్టి మనకు కూడా అంత శ్రమ అనిపించదు అనమాట. నేను ఇప్పుడు ఇడ్లీ పెట్టానా, ఇడ్లీ పెట్టడం అయిపోగానే ఆ గిన్నెనైతే కడిగి పక్కకు పెట్టేసా. ఇంకా అప్పుడు నాకు వచ్చిన తర్వాత పెద్ద పని ఏమి ఉండదు కదా, పని ఉన్నా సరే ఎక్కువ ఇది ఉన్నాయి అవి ఉన్నాయి లేకపోతే ఇల్లు మొత్తం చిరాగ్గా ఉంది అనిపించదు కదా. అట్లుంటే మనం ఎంత పనైనా చేయగలం. Thank you for watching. Bye bye.